అందరికీ నమస్కారం అండి. ఈరోజు డెబ్బై ఒకటో వార్డులో ఇటు పప్పు శంకర్రావు గారు, కర్ణం కనకారావు గారు, అలాగే బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులైనటువంటి కేఎన్ఆర్ గారు, అలాగే మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, అభిమానులు అందరూ ఈరోజు ఈ డెబ్బై ఒకటో వార్డులో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి రావడం జరిగిందండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, మాకు స్వాగతాలు పలుకుతున్నారు, హారతులు ఇస్తున్నారు, వాళ్ళ సమస్యలు వెళ్ళబుచ్చుకుంటున్నారు. నిజంగా వాళ్ళ ఒక ఆనందం కూడా కనిపిస్తుంది. అంటే ఎలా ఉన్నారంటే, ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము మేము, ఇంకా ఈ ఐదు సంవత్సరాలు ఇంకొక రెండు నెలలు మేము విముక్తులు కాబోతున్నాం, ఈ అరాచక పాలన నుంచి విముక్తులు విముక్తులు కాబోతున్నాం అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఆనందం కనిపిస్తుంది. మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని వారు ఆదరిస్తారు, రేపు అధికారం తేబోతున్నారని చెప్పేసి. ఈరోజు మేము ఇక్కడే మేము మేము చూసినటువంటి రెండు సంఘటనలు. ఒక మహిళా సోదరిమణి వచ్చి, బాబు నాతో నాకు పెన్షన్ వచ్చినట్టుగా ముందు నాకు తంబేయమన్నారు, తంబేశాను. తంబేసిన తర్వాత నా చేతిలో ఒక కాగితం పెట్టారు, నాకు పెన్షన్ వచ్చినట్టుగా, నాకు అమ్మ ఒడి వచ్చినట్టుగా ఈ రెండు కూడా ఇందులో నమోదు చేసి ఇచ్చారు. నాకు యాక్చువల్గా నేను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ అని చెప్పి నాకు మొదట్లో వచ్చినటువంటి పెన్షన్ తీసి పడేశారు. ఈ రోజు అది చూపించి నా దగ్గర దోపిడీ చేస్తున్నారని చెప్పేసి. ఇంకొకరు ఏం చెప్పారు, భవన నిర్మాణ కార్మికులు శంకర్రావు గారు, ఆయన ఉన్నాడు, సార్ మేము ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం, ఇసుక రేట్లు విపరీతంగా వెళ్ళిపోయినాయి, ఇసుక దొరకలేనటువంటి పరిస్థితి, దళారులంతా కూడా మధ్యన చేరి బా ఎవరైనా బిల్డింగ్లు కడతా ఈ కోల్తేస్తున్నారని చెప్పేసి ఎంతో ఇబ్బంది పెడతారని చెప్పి వాపోయారు. నిజంగా వారికి పని లేనప్పుడు అన్నా క్యాంటీన్లోకి వెళ్ళి భోంచేసేవారని చెప్పేవారు చెప్పారు. ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు ఆనందంగా ఉంది, రేపు రెండు రోజులు రెండు నెలలు తెలుగుదేశం పార్టీ జనసేన అధికారం రాబోతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకే ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి, రేపు వచ్చేది టీడీపీ జనసేన కూటమి, రేపు మనకి స్వేచ్ఛ రాబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మిత్రపక్షాల కూటమి గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి పాదయాత్ర ఈరోజు డెబ్బై ఒకటో వార్డు సుందరయ్య కాలనీ శ్రీనగర్ ప్రాంతంలో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం వార్డు అధ్యక్షులు శ్రీ పప్పు శంకర్రావు గారు, శ్రీ కర్ణ కనకారావు గారు, పద్మ గారు, ఈ వీరందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి అడుగడుగునా కూడా ప్రజలంతా మంగళహారతులు పడుతున్నారు. మే పదమూడవ తేదీన సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి అంతా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నిరంకుశ పాలనకి చర్మగీతం పాడే సమయం ఆసన్నమైంది. దయచేసి ఓటర్ మహాశయులు అందరూ కూడా అటు ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి కూడా సైకిల్ గుర్తు కాబట్టి సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.